అనగనగా ఒక ఊరిలో ధ్యాని అనే ఒక సాధారణ రైతు నివసించేవాడు. అతను అవ్యక్తంగా ఉన్న పరమేశ్వరుని మనసుతో ధ్యానించేవాడు. అతని ఇంటి ప్రక్కనే కృతజ్ఞ అనే ఒక బీద వృద్ధురాలు ఉండేది. ధ్యాని పంటలు ఈ ఏడాది పూర్తిగా పాడైపోయాయి. ధ్యాని ఆర్థికంగా తీవ్ర కష్టాల్లో ఉన్నప్పటికీ అతనికి పక్కింటి వృద్ధ మహిళ కృతజ్ఞ పేదరికం ఇంకా పెద్ద సమస్యగా అనిపించింది. ఆమె బిడ్డలకు ఆహారం దొరకకపోతుండగా కృతజ్ఞ ధ్యానిని ఆశ్రయించింది. ధ్యాని తాను స్వయంగా కష్టంలో ఉన్నాడు అయినప్పటికీ తన సొంత కష్టాలను పక్కన పెట్టి కృతజ్ఞకు కొంచెం అన్నం ఇచ్చాడు. నీకు ఆహారం అవసరమని భావించి ఇస్తున్నా. మనం ఇలాగే ఉండాలి, ఒకరి కష్టాల్లో ఒకరు తోడుగా ఉండాలి, ఇతరుల కష్టాలను మనం పంచుకోవాలి అని చెప్పాడు ధ్యాని. కొన్ని రోజులు తరువాత భారీ వర్షాలు వచ్చి గ్రామంలో వరద వచ్చింది. వృద్ధురాలైన కృతజ్ఞ కుటుంబం ప్రమాదంలో పడింది. ధ్యాని తన దుఃఖాన్ని మర్చిపోయి తను కూడా ఎంత కష్టంలో ఉన్నా కృతజ్ఞ కుటుంబాన్ని ప్రాణాపాయం నుండి బయటకు తీసుకొచ్చాడు. అంతలోనే ఆశ్చర్యం జరిగింది. ఆ రాత్రి ధ్యానికు ఒక అందమైన కల వచ్చింది. కలలో పరమేశ్వరుని దేవత వచ్చి ఇలా అన్నది: నీవు స్వయంగా కష్టాల్లో ఉన్నా నీవు ఆ వృద్ధురాలకు చేసిన సహాయం వల్ల నీ బాధను పరమేశ్వరుడు తేలిక చేస్తానన్నాడు. నీ కష్టాల బరువు నేను తీసుకుంటాను, నీకు సాయం చేస్తాను అని పరమేశ్వరుడు నీకు చెప్పమన్నాడు. అదే రోజు నుంచి ధ్యాని పరిస్థితులు మారాయి. పొలాలు బాగా పండాయి, ఆర్థికంగా స్థిరపడ్డాడు. అతని కష్టం పరమేశ్వరుడి దయతో తేలిక అయిపోయింది. నైతిక పాఠం: తను ఎంత కష్టంలో ఉన్నా ఇతరుల బాధలో సహాయం చేస్తే పరమేశ్వరుడు అతని పెద్ద పెద్ద కష్టాలను దూరం చేస్తాడు. ఇది మనం జీవితంలో ఆచరించాల్సిన గొప్ప వైదిక పాఠం. అందుకే ఇతరుల కష్టాలను దూరం చేసే వారి కష్టాలను దూరం చేయడం పరమేశ్వరుడు తన బాధ్యతగా తీసుకున్నాడు అనే వైదిక సారాన్ని బ్రహ్మ ధ్యాన సత్సంగ్ వాడవాడలా ప్రచారం చేస్తుంది.